హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మంగళవారం కదా. మంగళవారం పొద్దున్నే లేచేసరికి అయితే కాస్త వాన అయితే ఎలిసిందండి. రోజు అయితే వాన చినుకులు పడతానే ఉండయి, వాకిట్లో ముగ్గులు వేయడానికైతే లేదు. ఈరోజు కాస్త వాన వెలిసేసరికి అయితే ఇంకా నాకైతే ముగ్గులు వేసేయాలి అని చెప్పి ముగ్గు చెప్ప తీసుకొచ్చి సింపుల్గా అయితే ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ పువ్వులతో అయితే వాకిలి అలంకరించేశాను. ఈరోజు మంగళవారం కదా, మంగళవారం శుక్రవారం అయితే వాకిలి ఇలాగే పసుపు కుంకాలతో అయితే అలంకరించుకుంటానండి నేను. వీలైతే మీరు కూడా వేసుకోండి. పెద్ద పెద్ద వాకిలి ఉండాలని ఏం లేదు, మనకున్నంతలోనే చిన్న వాకిలైనా కూడా సింపుల్గా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసుకుంటే ఆ ముగ్గు అంట లక్ష్మిని ఆకర్షిస్తుందంట. ఓకేనా? నేను కూడా ఎవరో గురువుగారు చెప్తా ఉంటే విన్నాను. ఓకే అండి, ఇప్పుడైతే వాకిలి మాత్రమే ఊడ్చుకున్నాను. ఇంకా ఇంట్లో అయితే పనులు ఏం అవ్వలేదు. టకటక ఇంట్లోకి అయితే వచ్చేసి పని అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా లేపుతుంటే పిల్లలైతే లెగట్లేదు. లెగ్గొట్టి లెగ్గొట్టి ఇంకెంతసేపు లెగ్గొట్టాలో, ఇంకొక 10 నిమిషాలన్నా లెగ్గొట్టాలి. ఇంకా నేనైతే రాత్రి ఈ నైటీలు అయితే కుట్టానండి. నిన్న పొద్దుగు మాట స్టార్ట్ చేశాను, 4ంటికి స్టార్ట్ చేశాను. ఇంకా ఈ నైటీలు కుట్టాను. అలాగే ఇంకొక అంబ్రెల్లా డ్రెస్ కుట్టాను. మొన్న చూపించాను కదా అంతకుముందు వీడియోలో, ప్లెయిన్ కలర్ అది ఒక డ్రెస్ కుట్టి ఇదిగో ఈ నైటీలు అయితే కుట్టాను. చిన్ని పాపకండి, భలే ముద్దుగా ఉన్నాయి. ఒక సంవత్సరంన్నర పాపకి. ఆ పిల్ల పెద్దోళ్ళు అంటే పెద్ద పాప నైటీ వేసుకుంటా ఉంటే నాకు కూడా నైటీ కావాలని చెప్పి అదే తొడుక్కుంటా ఉందంట. ఇంకా ఆ పాపకి నైటీలు కుట్టమని అడిగారు. నాకు ఇంకా కొలతలు ఏం పంపించలేదు కాబట్టి, ఇంకా లూజ్ అయితే 12 12 12 12 24 పెట్టాను. అలాగే పొడవు కూడా 24 పెట్టా. ఇంకా ఖర్చు ఉంది, అలాగే ఇంకా ఊడ తీసుకోవడానికి లోపల క్లాత్ కూడా మడత పెట్టా. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.